గారు, మరి ఇంకా అందరూ సోదరులందరూ, కౌన్సిలర్లు, ఇంకా వేదిక పైనటువంటి మా నాయకులు అందరికీ, తర్వాత వేదిక కింద పక్కకు ఉన్నటువంటి కూడా అందరి నాయకులకు, ఇక్కడ వచ్చినటువంటి పుర ప్రముఖులకు, అందరికీ, పత్రికా మిత్రులకు, దీనికి సహకరించిన పోలీస్ సోదరులకు, వివిధ పాఠశాలల నుంచి వచ్చినటువంటి విద్యార్థి విద్యార్థినులకు, మరి ఉపాధ్యాయ ఉపాధ్యాయునులకు, ప్రతి ఒక్కరికి కూడా 78వ స్వాతంత్ర దిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నారు మీకు అందరికీ. ముఖ్యంగా ఒక్కొక్కరికి వివరించుకుంటూ పోతే చాలా టైం తీసుకుంటుంది. మమ్మల్ని రిసీవ్ చేసుకున్న రెసిడెన్షియల్ స్కూల్లో బ్యాండ్ ఏదైతే ఉందో స్టూడెంట్స్ నుండి పట్టుకొని ప్రతి ఒక్కరికి లాస్ట్ మాకు ఏదైతే ప్రదర్శన చేసిండ్రో, పరేడ్ చేసిండ్రో, ప్రతి ఒక్క పాఠశాల కూడా చాలా చాలా అద్భుతంగా పర్ఫార్మెన్స్ ఇవ్వడం జరిగింది. వారందరినీ నేను మీకు అందరికి కూడా అభినందిస్తా ఉన్నాను. ముఖ్యంగా నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఒక కొత్త నాంది పలకాలి, విద్యకు ప్రోత్సహించాలి, క్రీడలు ప్రోత్సహించాలి, కల్చరల్ యాక్టివిటీస్ ప్రోత్సహించాలి. ప్రతి ఒక్క పాఠశాల నుండి తమ విద్యార్థులు తమ ప్రతిభను వెలికి తీసే విధంగా కృషి చేయాలని ఒకే ఒక్క సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది అని చెప్పి చెప్తా ఉన్నాను. ముఖ్యంగా మన నారాయణఖేడ్ నియోజకవర్గంలో నేను విద్య, వైద్యం, వ్యవసాయం గురించి ఎప్పుడు కూడా ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటాను. మా దగ్గర మా ప్రభుత్వం కూడా, మా ముఖ్యమంత్రి గారు కూడా, రేవంత్ రెడ్డి గారు ముఖ్యంగా ఏంటంటే విద్య, వైద్యం, వ్యవసాయం, పరిశ్రమలు, నిరుద్యోగ సమస్య నిర్మూలన, దాని గురించి ఎప్పుడు కూడా చెప్తా ఉంటారు అని చెప్పి చెప్తా ఉన్నాను. ఇక మీరందరూ చూస్తా ఉన్నారు, మొన్నటికి మొన్న, ఎందుకంటే ఇది మన పాఠశాలకు సంబంధించింది కాదు, కానీ మొన్నటికి మొన్న 200 కోట్ల రూపాయలతోని రైతులకు రుణమాఫీ చేసిన ఘనత మా ప్రభుత్వం అని చెప్పి చెప్తా ఉన్నాను. అదొకటే కాకుండా విద్యకు సంబంధించి, స్కూల్స్ కు సంబంధించి కూడా స్కూల్లో ఎప్పుడు కూడా గతంలో స్కూల్ ఓపెనింగ్ అయిన తర్వాత కూడా యూనిఫామ్స్ రాకుండే, పుస్తకాలు, చదువుకునే పుస్తకాలు రాకుండే. కానీ మా ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఫస్ట్ స్కూల్ రీఓపెనింగ్ రోజే అందరికీ యూనిఫామ్స్ ఇవ్వడం జరిగింది, బుక్స్ ఇవ్వడం జరిగింది అని చెప్పి చెప్తా ఉన్నాను.
అదొకటే కాకుండా ఎన్నో సమస్యలు పాఠశాలలు ఓపెన్ కాకంటే ముందే మా కలెక్టర్ గారు వల్లూరు క్రాంతి గారు, గౌరవ కలెక్టర్ గారు వారందరూ కూడా వచ్చిన నిధులతోని ఏవైతే నిధులు అవైలబుల్ ఉన్నాయో మా ప్రభుత్వ ఆదేశాల మేరకు ఏఏపి అంటే అమ్మ ఆదర్శ పాఠశాలలకు మౌలిక సదుపాయాలు కల్పించిన ఘనత మా ప్రభుత్వాన్ని అని చెప్పేసి మీకు అందరికీ చెప్తా ఉన్నాం. తర్వాత మా ముఖ్యమంత్రి గారు ఆలోచిస్తా ఉన్నారు, మా ప్రభుత్వం ఆలోచిస్తుంది, స్కూల్లో కూడా స్టాండర్డ్ ఆఫ్ ఎడ్యుకేషన్ పెంచాలి, ప్రతిభ పెంచాలి, ప్రతి ఒక్కరికి కూడా కంప్యూటర్ ఎడ్యుకేషన్ కూడా అందే విధంగా కృషి చేయాలని చెప్పేసి మా ప్రభుత్వం దాన్ని కృషి చేస్తా ఉంది. మన ప్రియమైన విద్యార్థి విద్యార్థులారా, మీకు అందరికీ మరొక విషయం కోరుకుంటున్నాను. మరి ఉపాధ్యాయులకు కూడా నేను చెప్పేది ఏంటంటే, ఈ గవర్నమెంట్ స్కీమ్స్ చెప్తూ పోతే చాలా ఉన్నది, కానీ ముఖ్యంగా విద్యకు సంబంధించింది. మన నారాయణఖేడ్ నియోజకవర్గంలో విద్య అంటే చాలా వెనుకబడింది అని చెప్పి చెప్తా ఉన్నాను. కానీ ఈ రోజు నేను గర్వంగా చెప్పుకుంటున్నా, అందరితో పాటు నారాయణఖేడ్ నియోజకవర్గం కూడా అందరికంటే టాప్ లెవెల్లో విద్యలో ముందుందని చెప్పి చెప్పడానికి నేను గర్వపడుతున్నానని చెప్తా ఉన్నాను. ఒక ప్రభుత్వ జూనియర్ కళాశాల నుండి state first rank, third rank, fourth rank ఇచ్చిన ఘనత మా నారాయణఖేడ్ లెక్చర్లది, నారాయణఖేడ్ ఉపాధ్యాయ బృందానికి అని చెప్పేసి వారి సభాముఖంగా అభినందిస్తా ఉన్నానని చెప్తా ఉన్నాను. వారిని గత మొన్న ముఖ్యమంత్రి సభలో కూడా వారిని సన్మానించడం జరిగింది. ముఖ్యమంత్రి దానికి మెచ్చి మేము కోరుకున్నాం, కోరుకుంటేనే 20 నారాయణఖేడ్ నియోజకవర్గానికి ఇప్పుడు ఇక్కడ లైబ్రరీ ఉంది. లైబ్రరీలో ఎలాంటి వసతులు లేవంటే కూడా మా మున్సిపాలిటీ తరఫున ఫండ్స్ రిలీజ్ చేసి, తర్వాత జిల్లా లైబ్రరీ తరఫున కూడా మేము ఫండ్స్ రిలీజ్ చేసి వాటికి 2 లక్షల రూపాయల వర్త్ బుక్స్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత అదే కాకుండా ఫర్నిచర్ ఇవ్వడం జరిగింది. మరి మా స్టేట్ లైబ్రరీ చైర్మన్ వాళ్ళతో మాట్లాడి మా ప్రభుత్వం ద్వారా మళ్ళీ ఈ లైబ్రరీ ఎక్స్టెన్షన్ కు సరిపోతలేదు ప్లేస్ అంటే ఇంకా అడిషనల్ గా రూమ్స్ ఇవ్వడం జరిగింది. తర్వాత మౌలిక సదుపాయాలు కూడా ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. అదొకటే కాకుండా నారాయణఖేడ్ నియోజకవర్గంలో చదువుకునే విద్యార్థిని విద్యార్థినులకు 24 గంటలు లైబ్రరీ ఉండే విధంగా మేము కృషి చేస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి చెప్పడం జరిగింది. దాన్ని ముఖ్యమంత్రి గారు స్పందించి 2 కోట్ల రూపాయలు బడ్జెట్ కూడా ఇవ్వడం చెప్తా ఉన్నారు. అయితే మనకు ఆ లైబ్రరీ 24 గంటల లైబ్రరీలో నవోదయ నుండి గ్రూప్ 1 సర్వీసెస్ ఎవరైతే ఉన్నారో అక్కడి వరకు కూడా చదవడానికి అన్ని పుస్తకాలు లభ్యమయ్యే విధంగా మేము కృషి చేసి మొత్తం స్టడీ మెటీరియల్ ఆ 24 లైబ్రరీలో ఉంచుతామని చెప్పేసి మీకు సభాముఖంగా చెప్తా ఉన్నాం.
అదొకటే కాకుండా ఇంకో విషయం, మనకు నవోదయ పాఠశాలలు లేవు. అది రాష్ట్రానికి ఒకటో రెండో ఇస్తారు. మన దగ్గరికి వెళ్ళి కూడా చాలా మంది సోదరులు చెప్పారు నాకు, ఉపాధ్యాయ సోదరులు, పిల్లలందరూ నవోదయ చాలా మంది రాస్తున్నారు సార్ అని చెప్పేసి. కాబట్టి ఇంకా ఎక్కువ మందిని మీరు ప్రోత్సహించి మన ప్రాంతం నుండి ఇంకా ఎక్కువ మంది విద్యార్థులను నవోదయ పరీక్షకు హాజరయ్యే విధంగా మీరందరూ కృషి చేయాలని చెప్పి చెప్తా ఉన్నాం. అది కృషి చేస్తే మా గౌరవనీయులు ఎంపీ గారు, మా సోదరులు కేంద్ర ప్రభుత్వంతోనే నిధులు ఇప్పించి మనకి ఆ విద్యాలయాన్ని నవోదయ విద్యాలయాన్ని ఏర్పాటు చేసే విధంగా కృషి చేస్తారని చెప్పేసి తమరికి చెప్తా ఉన్నాను. తర్వాత ఇది ఒకటే కాకుండా ఇంకా ప్రైవేట్ పాఠశాలలు కానీ ప్రభుత్వ పాఠశాలలు కానీ ఉపాధ్యాయులు వారి కమిట్మెంట్తోని చిత్తశుద్ధితోని వారిని మనం బోధిస్తే ఖచ్చితంగా మన ఎవరైతే ఉన్నారో మన విద్యార్థులు రాష్ట్రంలో అన్ని రంగాల్లో కూడా ముందుకు పోతారని చెప్పేసి మీకు అందరికీ దానికి కృషి చేయాలని చెప్పేసి సభాముఖంగా మీకు అందరికీ కూడా కోరుకుంటున్నాను నేను. తర్వాత ఇంకోటి, మనం అందరము మీకు అందరికీ చెప్తా ఉన్నా, ఇది తొందర తొందరగా ప్రోగ్రాం పెట్టుకున్నాం. వచ్చే 26 జనవరి రిపబ్లిక్ డే వరకు మీకు చెప్తా ఉన్నా, అందరి ఉపాధ్యాయ ఉపాధ్యాయునులకు, విద్యార్థి విద్యార్థినులకు, ప్రతి ఒక్కరికి కూడా ఇంకా మీరు టాలెంట్ ప్రదర్శించాలి అన్ని రంగాల్లో. మీరు ఆ రోజు చూస్తాను నేను, ఇప్పటి నుంచి అన్ని ఎస్సే రైటింగ్ కానీ, తర్వాత ఉపన్యాస పోటీలో కానీ, చిత్రలేఖనంలో కానీ, తర్వాత ఇంకా అన్ని వివిధ దీంట్లో మీరందరూ కూడా ముందుకొచ్చి ఆ రోజు మనం డిసెంబర్ లేకుంటే జనవరిలో మళ్ళీ స్పోర్ట్స్ కండక్ట్ చేసుకుందాం. దాంట్లో అన్ని హై స్కూళ్ళలో స్పోర్ట్స్ కండక్ట్ చేసి తాలూకా లెవెల్లో మరొకసారి ఇట్లానే పెద్దగా ఒక క్రీడల మొత్తం టోర్నమెంట్ కండక్ట్ చేసుకుందాం ఇక్కడ అని చెప్పేసి మీకు అందరికీ నేను చెప్తా ఉన్నాను. రెడీయా? 26 జనవరి రోజు అందరు క్రీడలకు అందరు రెడీయా? టోర్నమెంట్ కు రెడీయా? Okay, right. తర్వాత మళ్ళా మా ఎంపీ గారి కృషి వలన, మా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి వారి కృషి వలన మా ప్రభుత్వానికి విన్నవించుకోవడం జరిగింది. నారాయణఖేడ్లో ఒక ఇండోర్ అండ్ అవుట్డోర్ స్టేడియం ఒకటి ఆల్రెడీ మేము ప్రపోజల్స్ పెట్టడం జరిగింది ముఖ్యమంత్రి గారికి అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. దానికి సోదరుడు ఎంపీ గారు కూడా మా సహకారం ఉంటుంది, వారు కూడా సహకరించాలని చెప్పి చెప్తా ఉన్నాను. అయితే ఇండోర్ అవుట్డోర్ స్టేడియంకి ఫండ్స్ కొంచెం ఎక్కువ కావాల్సి ఉంటుంది. మన గౌరవ ఆర్డీఓ గారు లేకపోతూ వారికి ఉత్తమ అవార్డు కలెక్టర్ గారి చేతిలో తీసుకుంటున్నారు. మా మున్సిపల్ కమిషనర్ గారు కూడా లేరు, వారికి కూడా కలెక్టర్ గారి చేతుల మీద అక్కడ ఉత్తమ అవార్డు తీసుకుంటా ఉన్నారు. దానికి వెళ్ళడం జరిగిందని చెప్పి చెప్తా ఉన్నాను. అయితే మొత్తం వచ్చేసారి వరకు ఖచ్చితంగా మనము స్టేడియం నిర్మించుకుంటాం ఇంకా ఒక 2 ఇయర్స్ లోపల అని చెప్పేసి. దానికి ఈరోజు ఇంకొకటి, ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఇంత పెద్దగా కార్యక్రమాలు అందరూ ఉల్లాసంతో పార్టిసిపేట్ చేసిండ్రు, వారి ప్రతిభను కనపరిచిండ్రు. తర్వాత వారి ప్రతిభలో వారిని తీర్చిదిద్దినటువంటి ఉపాధ్యాయులకు మరియు వారి టాలెంట్ ప్రదర్శించిన విద్యార్థిని విద్యార్థులకు ఈ సభాముఖంగా మీకు అందరికీ అభినందిస్తా ఉన్నానని చెప్పి చెప్తా ఉన్నాను. తర్వాత ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి ఎవరైతే ఉన్నారో అన్ని పత్రికా విలేకరులు అనుకోండి, ఉపాధ్యాయులకు అనుకోండి, తర్వాత పోలీసు సిబ్బందికి అనుకోండి, ప్రతి ఒక్కరికి కూడా మా కార్యకర్తలకు అందరికీ కూడా నేను ఈ సభాముఖంగా మీకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటామని చెప్తా ఉన్నాను. తర్వాత ఇంకొకటి, మనము ఈ స్వాతంత్రం ఎట్లొచ్చింది? ఎంతో మంది అసువులు బాస్తే మనకు స్వాతంత్రం రావడం జరిగింది, ఎంతో మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఆ స్వతంత్ర ఉద్యమంలో మన నారాయణ ఖేడ్కు కూడా ఒక చరిత్ర ఉన్నదని చెప్పేసి మీకు అందరికీ సభాముఖంగా చెప్తా ఉన్నాను. ఎవరైతే దివంగత అప్పారావు షెట్కర్ గారు మొట్టమొదటి ఎమ్మెల్యే, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే నారాయణ ఖేడ్ నుండి, వారు స్వతంత్ర సమరయోధులు. దాని తర్వాత మళ్ళా శివరావు షెట్కర్ గారు కూడా ఇక్కడ నుండి స్వాతంత్ర సమరయోధులు, వారు కూడా 3 సార్లు ఇక్కడ నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించడం జరిగింది. వారితో పాటు నరసింహరావు మాస్టర్ నుండి మాకు, వారిని కూడా మాకు ఎప్పుడు మాకు కూడా విద్య బోధించిండు, వారిని కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి చెప్తా ఉన్నాను. ఇంకా చాలా మంది నారాయణ ఖేడ్ నియోజకవర్గం నుండి ఎంతో మంది ఫ్రీడమ్ ఫైటర్స్ ఉన్నారు ఇక్కడ, స్వతంత్ర సమరయోధులు చాలా మంది, ఎవరు కూడా మిగిలి లేరు. వారి కుటుంబ సభ్యులకు సన్మానం చేద్దామన్నాం కానీ వారికి ఈరోజు టైం సరిపోదని చెప్పేసి చేయలేకపోయినాం. ముఖ్యంగా మన దేశ స్వాతంత్రం గురించి ఎవరైతే అసూలు బాసిండ్రో వారందరికీ కూడా మనమందరము ఘనంగా నివాళి అర్పిస్తా ఉన్నాం ఈరోజు. మీకు అందరికీ తెలుసు, మేరే వతన్ కే లోగో అని చెప్పేసి ఒక మంచి పాట ఉంది లతా మంగేష్కర్. ఒకవేళ ఛాన్స్ ఉంటే జాతీయ గీతం కంటే ముందు ఆ పాటను మీరు ప్లే చేయాలని చెప్పేసి మీకు అందరికీ మ్యూజిక్ సిస్టమ్ వాళ్ళకి చెప్తా ఉన్నాను, రెడీ చేసి పెట్టుకోండి అని చెప్పి చెప్తా ఉన్నాను. తర్వాత ఇంకొకటి, మనకు జై జవాన్ జై కిసాన్ లాల్ బహదూర్ శాస్త్రి గారు చెప్పడం జరిగింది. మనకు ప్రతి ఒక్కరికి హాస్టల్స్ కానీ ఇండ్లలో కానీ ప్రతి ఆహారం లభించాలంటే కర్షకుడు కష్టపడి దున్ని అన్ని పంట పండించి మనకు అందరికి ఇస్తేనే ఆహారం అందుతుంది. మరి ముఖ్యంగా ఈరోజు మనం ఇంత సంతోషంగా ఇక్కడ మనము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని ఇంత ఫ్రీగా మనం ఆడుతూ పాడుతూ మనం ఈరోజు ఈ కార్యక్రమాలు చేసుకుంటున్నామంటే బార్డర్ లో ఉన్నటువంటి సెక్యూరిటీ ఫోర్సెస్, మిలిటరీ ఫోర్సెస్ ఏవైతే ఉన్నాయో వారి వలన, వారి త్యాగాల వలన మనం ఈ రోజు ఇంత స్వేచ్ఛగా స్వేచ్ఛ వాయువులు పీలుస్తూ ఈ రోజు మనం ఇంత సంబరం జరుపుకుంటా ఉన్నామంటే ఇది వారి త్యాగాల ఫలితం అని చెప్పి వారికి కూడా నేను సభాముఖంగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ వారి త్యాగాలను కూడా మనము ఈ సభాముఖంగా ప్రశంసించవలసిన అవసరం ఉందని చెప్తూ ఈ అవకాశము కలిగించినటువంటి మా అధికారులకు, తర్వాత ఉపాధ్యాయులకు, మా అందరి సోదరులకు, విద్యార్థిని విద్యార్థినులకు, ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై హింద్, జై హింద్.